తొంభై నాలుగేళ్ల పేపర్ బాయ్, మీరు వింటున్నది నిజమే. తొంభై నాలుగేళ్ల వయసులో ఆయన ఇంకా పేపర్ వేస్తున్నాడు. ఆ వివరాలంటే వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. షణ్ముఖ సుందరం క్రమశిక్షణకు మారు పేరు. తెల్లారి ఐదున్నరకే సైకిల్ బెల్లు మోగించుకుంటూ వచ్చి తాజా వార్తలతో న్యూస్ పేపర్ని, పాల ప్యాకెట్ని అందిస్తాడు. చెన్నైలోని గోపాలపురంలో ఉన్న ఎనిమిది వీధుల్లో ఉండేవారికి అతనంటే ఎంతో అభిమానం. అతన్ని చూసి వాచీలు సరిదిద్దుకునేవాళ్ళు, అతన్ని చూసి మరిచిపోయిన చిరునవ్వుని గుర్తు తెచ్చుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి పేపర్ బాయ్లు, పాల ప్యాకెట్లు అందించే వాళ్ళు చాలామంది ఉంటారు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ షణ్ముఖ సుందరం వయసు తొంభై నాలుగేళ్ళు. పాతికేళ్ళుగా ఇదే పని చేస్తున్నాడు. ఈ పనితోనే ఆరుగురు పిల్లలకు పెళ్లిళ్ళు చేశాడు. పనే దైవం అని నమ్మే అతను ఇంతవరకు సెలవు తీసుకోవడం చూడలేదని అంటారు అక్కడి వాళ్ళు. కోవిడ్ సమయంలో కూడా పేపర్ కావాలన్న వారికి ఒక్కరోజు కూడా ఆపకుండా వేశాడట. కరుణానిధి లాంటి వారికి పేపర్ వేసిన అనుభవం ఉంది అతనికి. పేపర్ని వేయటమే కాదు, అందులో ఒక అక్షరాన్ని కూడా వదలకుండా చదవడము అతని దినచర్య. మనమలు రెస్ట్ తీసుకో తాతయ్య అన్నా మనుషులతో మాట్లాడకపోతే నేనుండలేనురా అంటాడు ఈ పెద్దాయన. చూశారుగా, ఇరవై ఏళ్ల వయసుకే బద్ధకంగా ఉండే నేటి యువతకు తొంభై నాలుగేళ్ల ఈ పేపర్ తాత ఒక ఆదర్శంగా కనిపిస్తున్నాడు కదా. ఆయన inspirationగా తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా యాక్టివ్గా ఉండాలని కోరుకుందాం. Thank you very much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.